Hello friends, welcome to Na Style Vantakalu.
ఈ వీడియోలో వచ్చేసి గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గోంగూర పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి, చాలా బాగా నిల్వ ఉంటుంది. ముందుగా గోంగూరను తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు యాడ్ చేసుకొని బాగా దోరగా వేయించేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా నేను ఒక 2-3 కట్టల వరకు గోంగూరను తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత వీటిని కూడా స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇవి కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరని యాడ్ చేసుకోవాలి. గోంగూర వేసేసుకొని దీన్ని బాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మనకి ఒక 10 నిమిషాల తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టిన ఎండుమిర్చి మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకొని మెత్తగా ఈ విధంగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ముందుగా ఈ ఎండుమిర్చి మిశ్రమాన్ని పట్టుకోవాలి, అలా అయితే మనకి మెత్తగా వచ్చేస్తుంది, ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా పౌడర్లా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గోంగూర వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఇలా పల్స్లాగా తిప్పేసుకుంటూ దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్లోనే వేయించేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.